Bhaskars area YouTube channel స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఏపీ డిఎస్సికి అలాగే ఏపీ టెట్కు పేపర్ వన్కు కేవలం టీటీసీ లేదా డిఈడి చేసినటువంటి అభ్యర్థులు మాత్రమే అర్హులు అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్న గెజిట్ అనేది విడుదల చేయడం జరిగింది. మరి ఈ గెజిట్ విడుదల చేయడంతో మరి ఇప్పటి నుంచి ఏపీ డిఎస్సి కావచ్చు, ఏపీ టెట్ కావచ్చు, పేపర్ వన్ రాయాలంటే టీటీసీ లేదా డిఈడి చేసినటువంటి వారు మాత్రమే రాయడానికి అర్హులవుతారు. ఇక బిఈడి చేసినటువంటి వారు కేవలం పేపర్ టూకు మాత్రమే అర్హులవుతారు తప్ప పేపర్ వన్ రాయడానికి వీల్లేదు అనే విషయం మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్న విడుదల చేసినటువంటి గెజిట్ ఆధారంగా మనకు అర్థమవుతుంది. అదే సమాచారాన్ని ఈరోజు దినపత్రికల్లో కూడా రావడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎస్జిటి పోస్టులకు డిఈడి అభ్యర్థులు మాత్రమే అర్హులు. సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టులకు ఇంటర్మీడియట్ తో పాటు డిఈడి పూర్తి చేసిన వారే అర్హులని పేర్కొంటూ ప్రభుత్వం సవరణ ఉత్తర్వులు జారీ చేసింది. హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఎస్జిటి పోస్టులకు బీఈడి చేసిన వారిని అనర్హులుగా పేర్కొంది. ఈ మేరకు గురువారం గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది. మరి ఆ గెజిట్ నోటిఫికేషన్ కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ గెజిట్ అంటూ ఇక్కడ notifications by government school education department అంటూ మనం చూస్తూ ఉన్నాం. మరి ఇది వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ అనేది మరి విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇందులో స్కూల్ అసిస్టెంట్ మరియు ఎస్జిటి పోస్టులకు సంబంధించినటువంటి అర్హతలను మార్చడం కూడా చేయడం జరిగింది ఈ గెజిట్ ద్వారా. ఇది వరకు మరి మరి మనకు నోటిఫికేషన్ లో ఈ విధంగా ఉన్నటువంటి పారాగ్రాఫ్స్ ను ఈ విధంగా మార్చడం జరిగింది. మరి ఇది వరకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ లో అయితే మరి టీటీసీ లేదా డిఈడి చేయడంతో పాటు బిఈడిని యాభై శాతం మార్కులతో పాస్ అయినటువంటి వారు ఎస్జిటి పోస్టుకు అప్లై చేసుకోవచ్చు అనే విషయాన్ని మరి ఇది వరకు నోటిఫికేషన్ లో ఇచ్చారు. ఇప్పుడు ఏదైతే ఇదివరకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ లో ఉన్నటువంటి పారాగ్రాఫ్స్ ఉన్నాయో వాటి స్థానంలో ఈ పారాగ్రాఫ్స్ ని మనం సబ్స్టిట్యూట్ చేసుకోండి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం పైన heading existing para substituted with అంటూ. మరి ఇందులో కేవలం మరి ఎస్జిటి పోస్టుకు దరఖాస్తు చేయాలి అంటే అంటే పేపర్ వన్ రాయాలి అంటే two years diploma in education అంటే రెండు సంవత్సరాల డిఈడి చేసి ఉండాలి లేదా టీటీసీ అనేది చేసి ఉండాలి, అది కూడా ఇంటర్మీడియట్ తో పాటు చేసి ఉండాలి అని ఇందులో పేర్కొనడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటి నుండి మరి పేపర్ వన్ రాయాలంటే కంపల్సరీగా టీటీసీ లేదా డిఈడి చేసినటువంటి వారు మాత్రమే అర్హులు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక జులై ఏడవ తేదీన సెంట్రల్ టెట్ అంటే సిటెట్ పరీక్షలు అనేవి మరి కేంద్ర ప్రభుత్వం నిర్వహించబోతోంది. కేంద్రీయ ఉపాధ్యాయ అర్హత పరీక్ష సిటెట్ జులై ఏడున జరగనుంది. ఈ పరీక్షకు సంబంధించి సిబిఎస్ఈ మొత్తం ఇరవై భాషల్లో నూట ముప్పై ఆరు నగరాల్లో నిర్వహించనుంది. దరఖాస్తుల ప్రక్రియ గురువారం ప్రారంభం కాగా ఏప్రిల్ రెండున ముగియనుంది. కేంద్రీయ విద్యా సంస్థల్లో ఉపాధ్యాయ కొలువులతో పాటు రాష్ట్రంలోని టీచర్ ఉద్యోగాలకు ఈ స్కోర్ను పరిగణనలోకి తీసుకుంటారు. కాబట్టి సిటెట్ కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా నిన్న విడుదల చేయడం జరిగింది. కాబట్టి సిటెట్ నోటిఫికేషన్ కూడా విడుదలవడం జరిగింది. దానికి సంబంధించిన ప్రెస్ నోట్ ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సిటెట్ అనగా సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఇది పంతొమ్మిదవ విడత పరీక్షలు మరి కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. మరి పరీక్షలు అనేవి జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన నిర్వహించడం జరుగుతుంది. టెస్ట్ అనేది టోటల్ గా ట్వంటీ లాంగ్వేజెస్ లో నూట ముప్పై ఆరు నగరాల్లో నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ సిటెట్ కు మీరు కూడా దరఖాస్తు చేయాలి అని అనుకుంటుంటే మరి దానికి సంబంధించినటువంటి సమాచారం, ఇన్ఫర్మేషన్ బులెటిన్, తర్వాత syllabus, languages, eligibility criteria, exam fees, exam cities and important dates అన్ని కూడా మరి సిటెట్ కు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి H T T P S colon double slash C TET dot N I C dot in అనే వెబ్సైట్ ని సందర్శించడం ద్వారా అందులో మరి మీరు అప్లై చేసుకోవడం ద్వారా మరి సిటెట్ అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మరి సిటెట్ పరీక్ష అనేది జూలై ఏడవ తేదీన నిర్వహించడం జరుగుతుంది. ఇక సిటెట్ కు దరఖాస్తు ప్రక్రియ అనేది మార్చి ఏడవ తేదీ నుంచి ప్రారంభమైంది. ఇక దరఖాస్తులు సబ్మిట్ చేయడానికి ఏప్రిల్ రెండు అనేది చివరి తేదీగా మనం గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇది సిటెట్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఇన్ని రోజులు పని పనిచేశారో అటువంటి వారిని రెగ్యులర్ అనగా పర్మనెంట్ చేస్తూ నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ఉత్తర్వులు జారీ చేయడానికి జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ఒక వెయ్యి తొమ్మిది వందల పన్నెండు మంది వైద్య ఆరోగ్య కాంట్రాక్ట్ ఉద్యోగులు పర్మనెంట్. ఏపీలో వైద్య ఆరోగ్య శాఖలో కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న ఒక వెయ్యి తొమ్మిది వందల పన్నెండు మంది ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు గురువారం జారీ చేసింది. వైద్య ఆరోగ్య శాఖలోని వివిధ కేటగిరీల్లో కాంట్రాక్ట్ పద్ధతుల్లో రెండు వేల పద్నాలుగుకి ముందు నుంచి పనిచేస్తున్న వారు వారిలో pharmacist, lab technician, health assistant సిబ్బందిని శాశ్వత ప్రతిపాదికన క్రమబద్ధీకరిస్తున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొంది. వీరిలో విధి విధానాలను అనుసరించి పర్మనెంట్ చేయడానికి అర్హులైన రెండు వేల నూట నలభై ఆరు మంది వైద్య ఆరోగ్య శాఖ స్పెషల్ ప్రధాన కార్యదర్శి మువ్వా తిరుమల కృష్ణబాబు జారీ చేసిన ఉత్తర్వులను అనుసరించి పర్మనెంట్ ఉద్యోగులు అవుతారు. పబ్లిక్ హెల్త్ ఫ్యామిలీ వెల్ఫేర్ విభాగంలో రెండు వేల ఇరవై ఐదు మంది వైద్య సిబ్బంది, డిఎంఈ పరిధిలో అరవై మూడు, కుటుంబ సంక్షేమ శాఖలో యాభై ఐదు మంది, ఆయుష్, యునాని విభాగాల్లో నలుగురిని క్రమబద్ధీకరణ చేస్తారు. ఆలస్యమైనప్పటికీ సీఎం జగన్ పాదయాత్రలో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ తమ ఉద్యోగులు క్రమబద్ధీకరణ పట్ల contract employees సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. తమ క్రమబద్ధీకరణ ఉత్తర్వులు వెంటనే అమలు చేయాలని వారు సీఎం జగన్ కు విజ్ఞప్తి చేశారు. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నాలుగు శాతం డిఏ ఈ ఏడాది జనవరి నుంచి వర్తింపు. మూల వేతనంలో యాభై శాతానికి చేరిన కరువు భత్యం, గ్రాట్యుటీ పరిమితి ఇరవై ఐదు లక్షలకు పెంపు. కృత్రిమ మేధా మిషన్ కు పదివేల మూడు వందల డెబ్బై రెండు కోట్లు. కేంద్ర మంత్రి మండలి నిర్ణయాలు. సార్వత్రిక ఎన్నికల ముంగిట ప్రధాని మోదీ సర్కార్ వివిధ వర్గాల ప్రజలకు ఊరటనిచ్చేలా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులకు నాలుగు శాతం డిఏ, డిఆర్ ని పెంచింది. ఈ ఏడాది జనవరి నుంచి వర్తింపజేయనుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన గురువారం సాయంత్రం జరిగిన మంత్రిమండలి సమావేశం ఇందుకు ఆమోద ముద్ర వేసింది. తాజా నిర్ణయం వల్ల సుమారు నలభై తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఎనిమిది లక్షల మంది పింఛన్దారులకు ఏడాదిలో పన్నెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల అదనపు ప్రయోజనం కలగను కలగనుంది. ఇప్పటి వరకు మూల వేతనంలో నలభై ఆరు శాతంగా ఉన్న డిఏ ప్రస్తుత నాలుగు శాతం పెంపుతో యాభై శాతానికి చేరుతుంది. అందువల్ల ఉద్యోగుల ఇంటి అద్దె భత్యాన్ని ప్రస్తుతం ఉన్న ఇరవై ఏడు శాతం, పద్దెనిమిది శాతం, తొమ్మిది శాతం నుంచి వరుసగా ముప్పై, ఇరవై, పది శాతానికి పెంచుతున్నట్లు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వెల్లడించారు. గ్రాట్యుటీ పరిమితిని ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకు పెంచారు. ఉద్యోగులకు లభించే వివిధ ప్రయోజనాలు ఇరవై ఐదు శాతం మేర అదనంగా పెరగనున్నాయి. ఇక దేశంలో కృత్రిమ మేధ అభివృద్ధి పరిశోధనల కోసం సమగ్ర వ్యవస్థ ఏర్పాటు చేసే దిశగా పదివేల మూడు వందల డెబ్బై రెండు కోట్లతో ఏఐ మిషన్ కు కేంద్ర మంత్రి వర్గం ఆమోదం తెలిపింది. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం విధానంలో ఇది పనిచేస్తుంది. దీని ద్వారా ఏఐపై యువతకు శిక్షణ, ఆవిష్కరణ కేంద్రాల ఏర్పాటు, మౌలిక సదుపాయాల కల్పన వంటి చర్యలు తీసుకోనున్నారు. ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద వంట గ్యాస్ సిలిండర్ పై ప్రస్తుతం ఇస్తున్న మూడు వందల రాయితీని మరో ఏడాది పొడిగించారు. ఈశాన్య రాష్ట్రాల్లో పరిశ్రమలను ప్రోత్సహించడానికి ఉన్నతి రెండు వేల ఇరవై నాలుగు పేరుతో మరి పదివేల ఇరవై ఏడు కోట్ల పథకానికి మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. ఇక రేపు ఉపాధ్యాయుల ధ్రువపత్రాల పరిశీలన. ఉపాధ్యాయుల ఉద్యోగోన్నతి అనగా ప్రమోషన్ లో భాగంగా ప్రభుత్వ జెడ్పీ మేనేజ్మెంట్ పాఠశాలల్లో స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ ఉపాధ్యాయులు సర్టిఫికెట్లతో పరిశీలనకు కౌన్సిలింగ్ కు హాజరు కావాలి. అర్హులైన వారు నగరంలోని డిఈఓ కార్యాలయంలో ఈ నెల తొమ్మిదవ తేదీన ఉదయం పది గంటలకు రావాలని విద్యాధికారులు తెలిపారు. jee mains paper two ఫలితాలు విడుదల. JEE రెండు వేల ఇరవై నాలుగు మెయిన్స్ పేపర్ టూ ఫలితాలని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ గురువారం విడుదల చేసింది. పరీక్షా ఫలితాలను అధికారిక వెబ్సైట్లో పొందుపర్చామని ఎన్టీఏ తెలిపింది. దేశవ్యాప్తంగా బీఆర్క్, బీ ప్లాన్ కోర్సుల్లో ప్రవేశానికి కల్పించే పేపర్ టూ పరీక్షకు సంబంధించి ఆల్ ఇండియా ర్యాంక్ స్కోర్ శాతాన్ని తెలిపే కార్డును తాజా ఫలితాలలో విడుదల చేసింది.
ప్రభుత్వ పాఠశాలల్లో STEM labs, Save the Children, Agastya Foundation, Connect to ఆంధ్రాతో సమగ్ర శిక్ష ఒప్పందం. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ ఆధారిత శిక్షణ ఇచ్చేందుకు చర్యలు చేపట్టినట్లు సమగ్ర శిక్ష ఎస్పీడి బి శ్రీనివాసరావు తెలిపారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో స్టెమ్ ఆధారిత విద్యను బలోపేతం చేయడంతో పాటు సాంకేతిక సహకారం ఉచితంగా అందించేందుకు Connect to Andhra, Save the Children, Bal Raksha Bharat, Agastya Foundation స్వచ్ఛంద సంస్థలతో సమగ్ర శిక్ష ఒప్పందం చేసుకుంది. గురువారం విజయవాడలోని సమగ్ర శిక్ష రాష్ట్ర కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎస్పీడి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సర్కారు బడుల్లో ఇంగ్లీష్ మీడియం, టోఫెల్ శిక్షణ, సిబిఎస్ఈ విధానంతో పాటు గ్రామీణ విద్యార్థులకు సైతం మెరుగైన నాణ్యమైన విద్యను అందించడంలో దేశంలో అగ్రగామిగా నిలిచిందని అన్నారు. ఇప్పుడు విద్యార్థులకు science, engineering, technology, mathematics, STEM వంటి కీలక సబ్జెక్టులో అనుభవాత్మక విద్యను అందించేందుకు ఈ ఒప్పందం దోహదం చేస్తుందని అన్నారు. ఈ సంస్థల సహకారంతో ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో స్టెమ్ ల్యాబొరేటరీలను ఏర్పాటు చేయనున్నట్టు వివరించారు. దాదాపు వెయ్యి స్టెమ్ ల్యాబ్స్ కు Save the Children, Agastya Foundation సాంకేతిక సహకారం అందించనున్నాయి. ఈ కార్యక్రమంలో Connect to Andhra director Kotla Shivashankar, Save the Children director Avinash Singh తదితరులు పాల్గొన్నారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.